Hi, hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు పొందుతారు. అలాగే మీరు ఈరోజు విషయానికి వస్తే స్విగ్గీ స్టోర్స్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ రావడం జరిగింది. హైదరాబాద్తో పాటు ఏపీ వాళ్ళు కూడా వైజాగ్ అండ్ విజయవాడ ఈ రెండు లొకేషన్స్లో ఈ ఉద్యోగ అవకాశాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ స్విగ్గీ స్టోర్స్లో వర్క్ చేయాలనుకునే వారు ఒకసారి ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా ఉంటుంది వర్క్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి కంపెనీ విషయానికి వస్తే ఇన్స్టామార్ట్ అనేది స్విగ్గీ ఇన్స్టామార్ట్ అంటారు. Picking, packing, loading, unloading, store executive అనేది మీకు చేయవలసిన వర్క్ ఉంటుంది. సాలరీ విషయానికి వస్తే 14,000 ఈఎస్ఐ పిఎఫ్ అన్ని కట్ అయ్యి వస్తుంది, మీకు టేక్ హోమ్ వస్తుంది. అలాగే attendance bonus, performance bonus, incentives రూపంలో అలాగే మీకు వచ్చేసి టోటల్గా 4,500 రూపీస్గా టోటల్గా వచ్చేసి మీకు సాలరీ విషయం మొత్తం ఇన్సెంటివ్ ఇంక్లూడ్ కలుపుకుంటే 18,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చండి. అలాగే మీకు ఆంధ్రప్రదేశ్ లొకేషన్స్లో ఏ ఏ లొకేషన్స్లో జాబ్స్ ఉన్నాయంటే ఆటోనగర్ విజయవాడ లొకేషన్లో ఉన్నాయి. అలాగే పయాక్పురం విజయవాడ లొకేషన్లో, లబ్బిపేట్ విజయవాడ లొకేషన్లో ఉంది. అలాగే రమావత్పాడ్ విజయవాడ లొకేషన్లో ఉంది. మీకు వైజాగ్ విషయానికి వస్తే NAD junction Vizag, Nawab Nagar Vizag, అలాగే MVP double road Vizag, TPT colony Vizag. ఈ లొకేషన్స్లో మీకు దగ్గరలో ఉన్న వాటిలో చేసుకోవచ్చు. లేదు అంటే మీకు సరౌండింగ్ జిల్లాల నుంచి వచ్చేవారు వైజాగ్లోనే లేదంటే ఆంధ్రప్రదేశ్ దగ్గరలోని ఇప్పుడు విజయవాడ కానీ వైజాగ్లో కానీ ఎక్కడైనా హైదరాబాద్ రాకుండా మీరు మీ సొంత రాష్ట్రంలో వర్క్ చేసుకోవాలనుకుంటే ఈ లొకేషన్లో చేయాలనుకుంటే కంపల్సరీ రండి, నో ప్రాబ్లం. ఇప్పుడైతే మనకు స్పాట్ జాయినింగ్స్ ఉన్నాయి, తీసుకుంటాము, స్పాట్ తీసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి విషయానికి వస్తే హైదరాబాద్లోనే మీకు లొకేషన్ చూసుకుంటే మస్జిద్ బండ లొకేషన్ ఐడియా ఉంది కాబట్టి మీకు కొండాపూర్ లొకేషన్లో ఉంటుంది, మిథాలీ నగర్, బోరాబండ లొకేషన్, అలాగే నల్లగండ్ల, గోపన్పల్లి, గచ్చిబౌలి లొకేషన్, పుప్పాలగూడ 1 నుండి 2 ఉంటుంది స్టోర్సు, అలాగే లక్డీకాపూల్, తెల్లాపూర్ లొకేషన్, నార్సింగి, అలాగే న్యూ బొల్లారం, ఏఎస్ఆర్ రావు నగర్, కొండాపూర్ 1 అండ్ 2 రెండు స్టోర్లు ఉంటాయి. అలాగే మాదాపూర్, Jubilee Hills check post, Miyapur, Nampally, Abhyudaya Nagar, ఇది బండ్లగూడ దగ్గరలో ఉంటుంది అభ్యుదయ నగర్ అనేది, చార్మినార్ ఈ లొకేషన్స్లో ఉన్నాయి. అలాగే అల్కాపూర్ టౌన్షిప్ మణికొండ లొకేషన్లో ఉంటుంది. యూసఫ్గూడ కొత్తగూడ. ఈ లొకేషన్స్లో మీరు వర్క్ చేయాలనుకుంటే హైదరాబాద్లో ఉంటాయి. కంపల్సరీ మీకు హైదరాబాద్లో చేయాలనుకుంటే హైదరాబాద్లో చేసుకోవచ్చు. లేదంటే ఏపీలో మీరు వర్క్ చేయాలనుకుంటే ఏపీలో విషయానికి వస్తే చూసుకున్నారు కాబట్టి ఆటోనగర్ కానీ ఈ లొకేషన్ విజయవాడలో 4 లొకేషన్స్ ఉన్నాయి. అలాగే వైజాగ్లో కూడా మీకు 4 లొకేషన్స్ ఉన్నాయండి. ఏ లొకేషన్ అయినా మీరు జాబ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో సార్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాం కాబట్టి ఒకసారి కనుక్కోండి. ఇంట్రెస్ట్ అయితే మీకు హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చాను, ఇక్కడ కాల్ చేసి మీరు కనుక్కుంటే సార్ వాళ్ళు చెప్తారు. నో ప్రాబ్లం అండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. వర్క్ మాత్రం స్పెషల్ ఏమి ఉండదు, సింపుల్ అండ్ సింపుల్ వర్క్ ఉంటుంది. మీరు చేయవలసిన వర్క్ వచ్చేసి లోపల స్టోర్లోనే వర్క్ ఉంటుందండి. మీరు ఎవరైతే కస్టమర్ ఆర్డర్ పెడతారో దాన్ని బట్టి మీకు గ్రాసరీ ఉంటుంది. ఇందులో ఇన్స్టామార్ట్ అంటేనే గ్రాసరీ ఐటమ్స్ ఉంటాయి. ఆ గ్రాసరీ ఐటమ్స్ని పిక్ చేసి ప్యాక్ చేయాలి. ప్యాక్ చేస్తే మీకు అనేది కస్టమర్ అయితే ఎవరైతే బుక్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు చేసిన ఆర్డర్ని బట్టి మీరు పికింగ్ ప్యాకింగ్ చేస్తే ఎవరైతే డెలివరీ బాయ్స్ ఉంటారో వాళ్ళు వచ్చి మీ దగ్గరకు మీ స్టోర్కి వచ్చేసి ఆ స్టోర్ నుంచి కస్టమర్కి వెళ్ళే వారికి తీసుకెళ్తారు వాళ్ళే. మీరైతే లోపలనే ఉంటుంది వర్క్. మీకు వచ్చే వర్క్ వచ్చేసి కంపెనీ లోపలనే ఉంటుంది, స్టోర్ లోపలనే ఉంటుంది. అందులోనే మీరు సిట్టింగ్ ఉంటుంది, స్టాండింగ్ ఉంటుందండి. ప్రజెంట్ అయితే మేల్స్కి మాత్రమే ఉన్నాయి ఈ వేకెన్సీ. ఫిమేల్ విషయానికి వస్తే మీకు ప్రజెంట్ అయితే ఈ ఇందులో ఇన్స్టామార్ట్లో అయితే ఫిమేల్స్ అయితే లేవండి. హైదరాబాద్లో కూడా లేవు ఫిమేల్స్కి, ఓన్లీ మేల్స్కి మాత్రమే ఈ అవకాశాలు ఉన్నాయి. మేల్స్ సద్వినియోగం చేసుకోండి. మీకు ఇందులో వచ్చేసి మీకు క్వాలిఫికేషన్ అనేది మినిమంగా మీకు 10th class ఉంటే సరిపోతుందండి. అలాగే డిగ్రీ ఇంటర్ ఉన్న సార్ నో ప్రాబ్లం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్స్పీరియన్స్ని బట్టి మీకు హయ్యర్ పొజిషన్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎస్ఆర్ లేదంటే మన ఏఎస్ఎమ్, సీనియర్ అసిస్టెంట్, అలాగే స్టోర్ మేనేజర్ కూడా అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి డిగ్రీ వాళ్ళకైతే బెటర్గా అనేది చేసుకుంటే ఒక 1 ఇయర్ అట్లా వర్క్ చేస్తే టోటల్గా మీకు 25,000 నుంచి 30,000 వరకు వస్తుంది డిగ్రీ కంప్లీట్ చేసిన వారికి. ఓకేనా? మీకు అలాగే మీకు దీనిలో రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అంటే చూసుకుంటే మీకు resume, Aadhaar card, bank account details, అలాగే మీకు పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు తెచ్చుకోవాలి, మీ ఫోటో, మీ డాక్యుమెంట్స్ అండి, ఎస్ఎస్సి కానీ ఇంటర్ కానీ డిగ్రీ కానీ ఈ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని మీరు ఎప్పుడైతే జాయినింగ్ అవుతారో అప్పుడు జాయినింగ్ కోసం అనేది సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. జాయినింగ్ బిఫోరు అంటే ముందే మీరు జాయినింగ్ బిఫోరే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటారో ఆధార్ కార్డు, రెజ్యూమ్, మీ ఎస్ఎస్సి మెమో ఈ మూడు హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ హెచ్ఆర్ వాళ్ళకి వాట్సాప్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ అనేది ఫీజు అనేది ఉంటుంది కావచ్చు, నో ప్రాబ్లం. ఉంటే కూడా చేసుకోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే మీకు స్పాట్ జాయినింగ్ అనేది ఇస్తారు. ఇందులో ఫ్రాడ్ అనేది ఏం లేదండి. రిజిస్ట్రేషన్ మాత్రం ఉంటే తీసుకుంటే నో ప్రాబ్లం. తీసుకుంటే మీరు ఓకే అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేసుకోండి. ఇందులో మాత్రం ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే జెన్యున్ జాబ్గా చెప్తున్నాను. హైదరాబాద్లో ఏపీ వాళ్ళకి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఏపీలో చాలామంది అడుగుతున్నారంట, మా హెచ్ఆర్ వాళ్ళు చెప్తున్నారు అక్కడ. అందుకనే నేను ఈ డీటెయిల్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళు చెప్తే నేను చేయడం జరుగుతుంది. కంపల్సరీ మీకు హైదరాబాద్లో కాకుండా విజయవాడ, విశాఖపట్నంలో మీరు జాబ్ చేయాలనుకుంటే వారికి మంచి అవకాశం అండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు కాబట్టి కంపల్సరీ అప్లై చేసుకోండి. వెంటనే స్పాట్ జాయినింగ్ ఉంటుంది. వర్క్ మాత్రం పర్ఫెక్ట్ ఉంటుంది. వర్క్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా సింపుల్గా ఉంటుంది. స్టాండింగ్ అండ్ సిట్టింగ్ రెండు ఉంటాయి. 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది. వీక్లీ వీకప్ ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మీకు వీక్లీ వన్స్ వీకప్ ఉంటుంది. 26 డేస్ వర్కింగ్ ఉంటుంది. ఇలా అటెండెన్స్ బోనస్ ఉంటాయి. అన్ని అలవెన్సెస్ ఉంటాయండి. కంపల్సరీ ఇందులో మంచి హయ్యర్ పొజిషన్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు డిగ్రీ కంప్లీట్ అయిన వారికి, 10th అయితే ఉండదు, కానీ డిగ్రీ మాత్రం కంపల్సరీ వాళ్ళకి మంచి పొజిషన్స్ అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు వస్తారు దేన్ని బట్టి మీరు ఆ రిక్వైర్డ్ డీటెయిల్స్ పంపిస్తారు. దాన్ని బట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. చేసుకుంటే మీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. రేపే జాయినింగ్ అవుతా కూడా రేపు మీరు జాయినింగ్ అవ్వచ్చు. ఈరోజు జాయినింగ్ ఉంటుంది, ఈరోజు కూడా జాయినింగ్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. Thank you.